నంద్యాల పట్టణం సరస్వతి నగర్లోని ఓ ఇంట్లోకి దొంగలు చొరబడి బీరువాలోని ఇరవై నాలుగు తులాల బంగారం చోరీ చేసినట్లు బాధితుడు రామిరెడ్డి శనివారం తెలిపారు. ఇక వివరాల్లోకి వెళ్తే నంద్యాల పట్టణంలోని స్థానిక సరస్వతి నగర్లో నివాసం ఉంటున్న రిటైర్డ్ ఉద్యోగి రామిరెడ్డి సతీమణి ఇద్దరే ఇంట్లో ఉండటంతో దొంగలు రాత్రి సమయంలో వారి నిద్రపోవడంతో ఇంటి తలుపులు పగలకొట్టి ఇంట్లో ఉన్న బంగారం, గొలుసులు, గాజులు, కమ్మలు మొత్తం ఇరవై ఎనిమిది తులాల బంగారంను దొంగలు చోరీ చేశారు. అదేవిధంగా పక్కనే ఉన్న ఇంటికి తాళం వేయడంతో ఆ ఇంటి తాళాలు పగలకొట్టి ఇంట్లో ఉన్న బీరువాను పగలకొట్టి చోరీ చేశారు. వెంటనే బాధితులు రామ్రెడ్డి పోలీస్ స్టేషన్ కు వెళ్లి ఫిర్యాదు చేయడంతో పోలీసుల అధికారులు పరిశీలించి కేసు నమోదు చేశారు.
ఖాళీ ఉందా?
అంతా చిందరవందర చేశారు మొత్తం లోపల. అలా లాక్ పీకినారు, సెంటర్ లాక్, సెంటర్ రెండు సెంటర్ లాక్లు పీకినారు. అది రెండు సెంటర్ లాక్లు పీకినారు. వచ్చింది రెండు మొత్తం పీకారు. రామేశ్వరం వచ్చింది, రిటైర్ ప్రిన్సిపల్. రెండు వేల ఏడు నుంచి ఇంకా ఎప్పుడు ఇది ఏం లేదు, ఏం వాల్యుబుల్ లేవు. వాళ్ళ ఆధార్ కూడా తీసినారు. ఊరు అన్నీ సెట్ చేసుకున్నారు కాబట్టి ఏం లేదు.
అదే.
అది కబోర్డులో పెట్టుకుంటారు. ఆ లీటర్లు అదే ఇచ్చారు, మావేం లేవు విలువైన వస్తువులు. ఆ రూమ్ కూడా
మంచి గట్టి లాకర్ అది.
సూర్యసేన ఇల్లు చూడు, గంగలోది ఆడ జరిగిందంట. ఆడ ఇది ఫుటేజ్ ఒకటి దొరికినా అంటే కూడా పోలీసులు ఆయన చెప్పుకొని ఇస్తారు. ఇక్కడ ఏం లేవు. అది తెలివైన
ఫస్ట్ ఇంటికి వచ్చారు, ఒరే ఏం దొరకకపోయారని.
కొడితే ఏం చేస్తాం, ఏం చేయలేము, అంతే కదా.
ఓకే, నా పేరు సి రామిరెడ్డి, రిటైర్డ్ ప్రిన్సిపాల్ను. నా వయస్సు డెబ్బై ఐదు సంవత్సరాలు. నా భార్య పేరు లక్ష్మీదేవి, ఆమె వయస్సు యాభై ఎనిమిది సంవత్సరాలు. మేము మామూలుగా పెన్షనర్స్, సీనియర్ పెన్షనర్స్. ఏడవ తేదీ రాత్రి ఇక్కడ మా ఇంటి సొంత ఇంటిలో మేము మామూలుగా పది భోంచేసిన తర్వాత పది గంటల ప్రాంతంలో మేము మా బెడ్రూమ్లో, అంటే ఇంటిలో మెయిన్ డోర్కు పక్కన డోర్కు అన్ని గడియలేసి మామూలుగా బెడ్రూమ్లో పండుకోవడము జరిగింది. మేము నిద్రపోయినాము.
తర్వాత ఐదు తెల్లవారినాక ఐదు గంటలకు లేచి చూసినాము. అప్పుడు లేచి చూసినప్పుడు మామూలుగా మెయిన్ డోరు ఓపెన్ అయింది. తర్వాత ఏం జరిగింది అని చెప్పి చూసుకున్నాము. బెడ్రూమ్లు మాకు మూడు బెడ్రూమ్లు ఉన్నాయి. బెడ్రూమ్లు అన్ని కూడా కప్బోర్డ్స్ అన్ని తెరవబడి ఉన్నాయి. తర్వాత మేము పండుకునేటువంటి బెడ్రూమ్లో కూడా సెల్ఫ్లు రెండు సెల్ఫ్లు తెరవబడి ఉన్నాయి. ఏం జరిగిందని చూస్తే మామూలుగా మాకు పండుకునేటప్పుడు మా భార్య తన యొక్క జ్యువెలరీ మామూలుగా ఆర్నమెంట్స్ను మామూలుగా ఒక కప్లో మామూలుగా వేసి పండుకోవడం ఒక దినచర్యగా మామూలుగా చేస్తుంటుంది. ఎందుకంటే మాకు మా సొంత ఇంట్లో మేము పండుకున్నాం కాబట్టి మాకు మామూలుగా మామూలుగా దినం చేసే పని మేము అట్లా చేసినాము. తర్వాత తీరా చూస్తే కబ్బోర్డ్లో చూస్తే ఆ యొక్క గిన్నె, ఆర్నమెంట్స్ దాచిన గిన్నె లేదు. ఆ యొక్క గిన్నెను ఫ్రంట్ డోర్ దగ్గర మామూలుగా దివాన్ కాట్లో వేయడం జరిగింది. అక్కడ చూస్తే దాన్ని దాంట్లోపలి ఆడించడం జరిగింది. అప్పుడు ఇంట్లో బెడ్రూమ్లో మామూలుగా అన్నిట్లో కూడా కబ్బోర్డ్స్ అన్ని మామూలుగా ఓపెన్ చేయబడినాయి. అందులో నుంచి ఏ వస్తువు పెద్ద తీసుకుని ఉన్నట్లు వాళ్ళకు మాకు కానరాలేదు. తీరా చూస్తే మా యొక్క బంగారు ఆభరణాలు వాళ్ళు దొంగిలించడము జరిగింది. బంగారు ఆభరణాలు దాదాపు ఆరు బంగారు గాజులు, తర్వాత రెండు చైన్స్, గోల్డ్ చైన్స్, తర్వాత ఒకటి నల్ల పూసల దండ ఉన్న ఉన్న ఉన్నాయి. వాటిని దొంగిలించడం జరిగింది. ఈ విషయం మేము వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి మామూలుగా రిపోర్ట్ చేయడము జరిగింది. మా కుమారుడు, మా కోడలు అక్కడ విజయవాడలో ఉంటారు. మా కూతురు బెంగళూరులో ఉంటుంది. మేము మామూలుగా ఇక్కడనే మా సొంత ఇంట్లో నంద్యాలలో ఇక్కడనే నేను స్థిర నివాసం వేసుకుని నేను మా భార్య ఉంటున్నాము. మాకు మామూలుగా ఎప్పుడూ ఇటువంటి సంఘటన జరగలేదు. కానీ ఈరోజు మాకు ఇటువంటి భయంకరమైన సంఘటన జరిగింది. తర్వాత మా లైన్లో కూడా వేరే ఇల్లు కూడా వాళ్ళు మామూలు దొంగతనం అంటే ఏంటి, డోర్ లాక్ ఉన్నటువంటి హౌస్ను మామూలుగా బ్రేక్ చేసి, మెయిన్ డోర్ బ్రేక్ చేసి లోపల బీరువా పగలగొట్టి ఇవన్నీ ఈ విధంగా అదే రోజు అదే రోజు నైట్ చేయడం జరిగింది. ఈ విషయము మామూలుగా పోలీస్ స్టేషన్లో కూడా మేము తెలిపినాము. పోలీసు వారు మామూలుగా మా ఇంటికి వచ్చి అన్ని చెక్ చేసుకొని వేలిముద్రలన్నీ తీసుకొని పోవడము జరిగింది. దీని మీద క్యాష్ ఏం లేదు, ఓన్లీ గోల్డ్ మాత్రం ఇరవై నాలుగు తులాలు వెయిట్ ఉంటుంది.
ఎన్ని తులాలు ఉంటుంది? క్యాష్ ఏమైనా ఉంది?
మామూలుగా ఆ యొక్క వాల్యుబుల్ అయినటువంటి బంగారు ఆభరణాలను వాళ్ళు దొంగిలించడం జరిగినది. మిగతా వస్తువులు ఏమి పెద్దగా తీసుకుని తీసుకుని పోలేదు.
తెలుసా?
మాకు న్యాయం చేయాల్సిందిగా మేము సిఐ గారిని, అధికారులను మేము వేడుకోవడం జరిగింది.
నంద్యాలలోని సరస్వతి నగర్ పాలిటెక్నిక్ కాలేజ్ గ్రౌండ్ ఎదురుగా ఉన్నటువంటి ఇళ్లలో, ఇండిపెండెంట్ హౌసుల్లో నిన్న తెల్లవారుజామున, అనగా ఎనిమిదవ తారీఖున తెల్లవారుజామున రెండు నుంచి నాలుగు మధ్య కాలంలో ఒక రెండు ఇండ్ల మీద దొంగలు దాడి చేయడం జరిగింది. ఒక ఇంటిని మొత్తం బ్రేక్ చేసి లోపలికి వెళ్ళి వస్తువులను పడవేయడం జరిగింది. రెండో వారి ఇంట్లో వచ్చేసి లోపల మనుషులు ఉండగానే ఇంట్లోకి వెళ్ళి భయ వాళ్ళ ఇంట్లో సుమారుగా దొంగతనం చేయడం జరిగింది. ఈ విషయం ఇంట్లోకి మనుషులు ఉండగానే వచ్చి దొంగలు ఇంట్లోకి రావడంతో ఈ కాలనీలో అందరూ కూడా భయభ్రాంతికి గురి కావడం జరిగింది. దాదాపు రెండు వేల ఆరు సంవత్సరం నుంచి ఇంతవరకు ఇక్కడ ఎప్పుడు జరగలేదు. కాబట్టి దీని మీద మేము వెంబడే పోలీసు వారు కంప్లైంట్ చేయడం, సిఐ గారు అందరూ వచ్చి కూడా దాన్ని క్లూస్ టీమ్ను పరిశీలించడం జరిగింది. మరొకసారి కాలనీ వాసులు అందరి తరఫున విజ్ఞప్తి ఏమంటే, ఎదురు గ్రౌండ్ ఉంది మాకు, గ్రౌండ్లో కూడా రా- రాత్రిపూట ఎక్కువగా న్యూసెన్స్ జరుగుతూ ఉంది. కాబట్టి ఈ మీ- దీని మీద కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది. పోలీసు వారు బీట్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. కాబట్టి ఈ యొక్క శాంతి భద్రతల పరంగా చ- తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కాలనీ వాసులందరి తరఫున కోరుతున్నాం.